నమస్తే, welcome to Bhaavath media. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని దుప్పెల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ నూతన అధ్యక్షులుగా బొమ్మగాని మారయ్యను గౌడ్ గ్రామంలోను నూట పదహారు మంది కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులు బొమ్మగాని మారయ్య ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ, నా ఎన్నికకు సహకరించిన కాంగ్రెస్ కార్యకర్తలకు, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మరియు మండల పార్టీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ స్వామిదాసు, కన్నబోయిన శంకరయ్య, వల్లపు శ్రీనివాస్ యాదవ్, బాలగోని మల్లయ్య గౌడ్, బాసవాడ భిక్షపతి, మారగోని సత్యనారాయణ, యాస నవీన్ రెడ్డి, పులగుర్ల మల్లారెడ్డి, ఎల్లంకి చంద్రయ్య, ఎర్రపెద్ద యాదయ్య పాల్గొన్నారు.
గారు దానికి అనుసరించిండ్రు.
ఆమోదించారు.
జనం కూడా నూట ఆరు మంది మొత్తం సపోర్ట్ కొట్టిండ్రు, ప్రతిపాదించిండ్రు. మేము అతను తీస్తానికి ఎవ్వరు అయ్యని కూడా కాదు. ఆయన మండల కమిటీ పెట్టుకున్న మమ్మల్ని ఏం చేయలేరు. మేము ఓటేసింది మేము, గెలిపించింది మేము, పార్టీ అండర్స్టాండింగ్ మేము ఉన్నాం, చెప్పలే అండర్స్టాండింగ్ ఉన్నాం. వీరయ్య గారు కూడా ఏం చెప్పారంటే, పెద్ద మనిషి మాట పోతే నాకు ఆ బాక్సులో చూస్తుంది మీ చెప్పండి అని చెప్పిండ్రు. ఆ మాట నెగ్గించుకున్నాం. బండారు రామదాస్ కూడా ఆ స్టేజ్ మీద మాట్లాడిండు, సార్ మేము నీకు ఓట్లేస్తాం గెలిపిస్తామని చెప్పిన, నేను అసెంబ్లీ పంపిస్తామని చెప్పి నేను వాళ్ళ ఇంటికి వారి ఇంటికి కూడా పోయి నేను చెప్పిన. ఊరు బ్రహ్మాండ తొమ్మిది వందల నలభై నలభై నాలుగు ఓట్ల మేము మేము దుప్పేరు గ్రామ శాఖలో ఉన్న మేము వేసిన అతని ఓట్లు. ఇప్పుడు మేము బొమ్మగోని మారయ్యని మేము ఏక ఏకగ్రీవంగా ఎన్నుకున్నాము. అతను నీ స్థానికి ఎవరిని కూడా కాదు, ఆ తారాన్ని కూడా కానీ అని చెప్తున్నా.
వెంకటయ్య ఏం చేయాలి?
ఇప్పుడు బీసు వెంకటయ్యని సస్పెండ్ చేసినట్టు ఎవరికైనా కంప్లైంట్ చేసిర్రా మీరు
వెంకటయ్య ఏం చేయాలి? చేయలేదు.
మాకేమవసరం చేయాలి?
మీ ఎమ్మెల్యే గారికి కానీ?
పరిధిలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొన్ని అవకతవకలు ఉన్నాయనే ఉద్దేశంతో మేము గత నాలుగు మాసాల నుంచి మా గ్రామ శాఖ అధ్యక్షుని సమావేశం ఏర్పాటు చేసి కూలంకషంగా చర్చించి ఆ పరిస్థితి తగిన పరిష్కారం చూపించమని కోరినాం. ఎన్నో పర్యాలు కోరినా కానీ ఆయన సమావేశం ఏర్పాటు చేయకపోగా మన విధంగా నేనే సీనియర్ నాయకుని అంటూ మా మీద దుష్ప్రచారం చేస్తూ మాకు ఎక్కడ ఎక్కడ మమ్మల్ని పార్టీ పార్టీ పనులకు కానీ లేకపోతే ప్రభుత్వ పనులకు కానీ
మీరు నిమిషం తీస్తే కానీ ఒకసారి పేర్లు వార్త నేను కొడతా.
అలా ఎవరో చెప్తారు.
ఇక్కడ స్థానిక సర్పంచ్ ఉన్నప్పటికీ సర్పంచ్కి ప్రియారిటీ ఇవ్వకుండా కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచడానికి కూడా
ఆహా, దాస్ దాస్ దుష్ప్రచారం చేసిన ఎవరో చెప్ దుష్ప్రచారం చేసింది ఎవరో ఆ పేరు చెప్తారు ఒకసారి.
మా పేరు
ఆ? దుష్ప్రచారం ఎవరు చేస్తారో మరి అది మాకు అర్థం కావాలిగా.
బీసు వెంకటయ్య అనే వ్యక్తి, బీసు బీసు వెంకటయ్య అనే వ్యక్తి గ్రామ శాఖ గతంలో అధ్యక్షుని పనిచేసిన వ్యక్తి. ఆయన మా మీద దుష్ప్రచారం చేసుకుంటూ ప్రభుత్వ కార్యక్రమం కానీ ప్రైవేట్ కార్యక్రమం కానీ దేనికి కూడా మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు. ఉదాహరణకు కళ్యాణ లక్ష్మి చెక్కులు మా ఊరికి ఐదు శాంక్షన్ అయితే అది అఫీషియల్ ప్రోగ్రామ్ అయినప్పటికీ నరసాపురం గ్రామ పంచాయతీ పరిధిలో సర్పంచ్తో పంచించారు. దుప్పెల్లి గ్రామ పంచాయతీ వచ్చేసరికి ఆయన రెండు వేల ఆరులో సర్పంచ్, ఇప్పుడు సర్పంచ్ కాదు. ఆయన కేవలం గ్రామ శాఖ అధ్యక్షుడు అనే అహంకారంతో ఆయన చెక్కులు పంపిణీ కార్యక్రమంలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు వచ్చినా కానీ ఎమ్మెల్యే గారి దగ్గర పోతుంటే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు పంపిస్తుండ్రు. అయితే మేము మేము ఎందుకు ఇట్లా చేస్తున్నామని ప్రశ్నించడం కోసం ఒకరోజు అందరం సమావేశమైనాం. సమావేశం దగ్గరికి రమ్మంటే నేను రాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోమని దూసుగా ప్రవర్తించాడు. ఆ తర్వాత మేము చేసుకున్న నిర్ణయం ఏంటంటే అందరం సంయుక్తంగా నూట ఆరు మంది ఏక ఏకంగా ఏకీర తీర్మానం చేసుకొని ఒక అధ్యక్షుని ఎన్నుకున్నాం మేము. ఇక అధ్యక్షుడు ఆయన ఉంటే మళ్ళీ మాకు ఏ సమాచారం తెలుస్తుందని చేస్తున్నా ఆయన పక్క తీసేసి ఆయనకు సమాచారం ఇచ్చే ఆయన రమ్మని ఇన్వైట్ చేసినా రాలేదు. రాని పక్షంలో మేము అక్కడ కొత్త అధ్యక్షుని బొమ్మగాని మారయ్య గారిని ఏకగ్రీవంగా ఎన్నిక చేసుకోవడం జరిగింది. తదుపరి ఏం చేసిన తెల్ల తెల్లవారి ఒక ఇద్దరు ముగ్గురు సభ్యులను ఎంట పెట్టుకొని పోయి తనకు తానే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుకుని నేనే అధ్యక్షుడు కొనసాగుతా, గతంలో చేసిన ఇప్పుడు మన నిన్న చేసిన తీర్మానంలో ఆయన ఎవరికైతే అధ్యక్షుడు నిర్ణయించుకోరో ఆయనకు ప్రాథమిక సభ్యత్వం లేదని ఒక తప్పుడు సంకేతాన్ని పేపర్ విలేకరులకు ఇచ్చాడు. మేము ఏం కోరుతున్నామంటే ఇదే బొమ్మగాని మారయ్య రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఎంపీటీసీగా ప్రాథమిక సభ్యత్వం లేని వారికి బీఫామ్ ఎందుకు ఇప్పించినావు? జిల్లా పార్టీ అధ్యక్షుడు అప్పుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీఫామ్ ఇస్తే చేయి గుర్తు మీద పోటీ చేసిండు. ఆ రోజు నాడు బీఫామ్ ఎందుకు ఇప్పించినావు, ఈ రోజు నాడు ప్రాథమిక సభ్యత్వం లేదని ఎందుకు చెప్తున్నావు? ఒకవేళ ప్రాథమిక సభ్యత్వం లేకపోతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి ఇప్పటికి ఒక ఇరవై సార్లు ఇతన్ని ఎంట పెట్టుకొని పోయి ఖర్చులు మొత్తం ఈయనతోనే పెట్టించి ఈయన చెప్పాడు.
సార్. హలో
ప్రాథమిక సభ్యత్వం లేని వ్యక్తిని ఎమ్మెల్యే గారికి ఎందుకు పరిచయం చేసినావు, ప్రాథమిక సభ్యత్వం లేని వ్యక్తిని బీఫామ్ ఎందుకు ఇప్పించినావు అని మేము కోరుతున్నాం.
సార్ సార్ ఇక్కడ ప్రెస్ మీట్ అవుతుంది అన్న, మన పోలీస్ స్టేషన్కి ఎదురుగా టీ అడ్డా ఉందా
అందుకే ఏం చేస్తున్నామంటే మేము ఆయనతో నెగలేకపోతున్నాం అని ఉద్దేశంతో మళ్ళీ తిరిగి ఈ రోజు నాడు గ్రామ పంచాయతీ ఆ గ్రామ గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసుకొని ఆయనను ముక్త కంఠంతో ఏకగ్రీవంగా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి పార్టీ నుంచి సస్పెండ్ చేసిన పార్టీ నుంచి అని అందరం ఏకగ్రీవంగా తెలియజేస్తున్నాం.
ఆడ?
వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, మా దుప్పేలి గ్రామం. నా పేరు బొమ్మగాని మారయ్య. గతంలో ఇక్కడ ఉన్న జిల్లా అధ్యక్షుడు అనిల్ కుమార్ సార్ కూడా నాకు అప్పుడు ఎంపీ ఎంపీటీసీ పూర్తి చేసినప్పుడు వివో ఆయన చేతిలో నాకు ఇచ్చారు. కాబట్టి ఆయన కూడా కృతజ్ఞతలు చెప్తూ, ఆయన కూడా ఎంతో మాకు సహకరించిండు. మా ఊర్లో కూడా చాలా సహకరించాలని కూడా కోరుతూ ఆయన కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. యాదాద్రి భువనగిరి, మా దుప్పెల్లి, మీ విలేకరులందరికీ నమస్కారం. అదేవిధంగా ఏమైందంటే మా దుప్పెల్లిలో మా కాంగ్రెస్ కార్యకర్తలు ఒక నూట పది మంది కలిసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మా సభ్యులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు ఈ నూతన కార్యవర్గ సభ్యునిగా నా అధ్యక్షుడు ఎన్నుకున్నందుకు నేను కూడా ఏకనిర్ణయంతో ఆ బి వెంకట అనే వ్యక్తిని సస్పెండ్ చేస్తున్నాను కూడా చెప్తున్నా. ఈ రోజు నుంచి సస్పెండ్ చేస్తున్నాం. పార్టీకి ఆయనకి ఎలాంటి సంబంధం కూడా లేదు. అదేవిధంగా నాకు కూడా బీలైల గారు కూడా వాళ్ళ పేరు చెప్తున్నారు. ఎందుకంటే బీలైల గారు కూడా మాకు తెలుసు, నాకు చాలా మంచి పరిచయమే. ఆయన కూడా ఆయన గెలికే ఈ బీసీ సంగతి కూడా నేను కూడా మీతో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మాకు ఎన్నుకున్న మన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నాకు పేరు పేరున నమస్కారం. పార్టీ సస్పెండ్ చేస్తున్నాం, పార్టీ నుంచి కూడా తీసేస్తున్నాం కూడా మేము తీర్మానం చేస్తాం జరిగింది. పార్టీ కోసం నేను సేవ చేస్తా, ఎల్లకాలం మంచిగా ఉంటానని కూడా మనం చేస్తున్నా.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం దుప్పేలి గ్రామం మాది. దుప్పేలి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమంతా గత ఎలక్షన్లో కానీ అంతకంటే ముందు ఎలక్షన్లో కానీ పార్టీ అభ్యర్థులకు శక్తివంతం లేకుండా కృషి చేసి వాళ్ళని గెలుపులో ప్రధాన పాత్ర పోషించడం మేమందరం. అటు తర్వాత కొన్ని కారణాల వలన మా గ్రామానికి చెందినటువంటి బీసీ వెంకటయ్య అనే వ్యక్తి, ఆయన మాజీ అధ్యక్షుడు గ్రామశాఖ, ఆయన నియంతలాగా ప్రవర్తిస్తూ కార్యకర్తలను కానీ పార్టీని కానీ కాపాడకుండా విచ్చలవిడిగా ఏక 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 మనసుతోనే ఆయన ఆయన నియంతలాగా ప్రవర్తిస్తున్న విషయాన్ని గమనించి మేమందరం ఆ గ్రామస్తులం అందరం కార్యకర్తలం అందరం ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేసుకొని నూతనంగా బొమ్మగాని మారయ్య గారిని అధ్యక్షత చేసుకోవడం జరిగింది. ఆయన ఉన్న అధ్యక్షుడిని బి వెంకటయ్య గారిని తొలగించడం జరిగింది. అయినప్పటికీ ఆయన ప్రవర్తనలో మార్పు రాకపోగా తిరిగి మళ్ళీ ఆయన నియంతలాగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఈ రోజున మళ్ళీ తిరిగి సమావేశమై ఆయనను పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి మరియు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
మండల కోర్ కమిటీలో ఏమంటుంది? ఏమని
మండల కోర్టు కమిటీ కూడా అదే మాట చెప్తారు. మీరు ఎవరైతే మీరు పార్టీకి అయితే పనిచేయని వాళ్ళు ఉంటారో వాళ్ళని తీసేసుకోమని మండల కమిటీ వాళ్ళు కూడా చెప్తారు.
ఏమని ఒక్కరు చేయాలి.